అలాగా పితరులలో ఏ ఏకత్వం ఉందో ఆ ఏకత్వమును మనం భావన చేయడం ద్వారా, పూజించడం ద్వారా ఏమవుతోంది అంటే ఆ పితరులకు సంబంధించిన, అంటే మన పితృదేవతలు మొదలైనటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఇది అందుతుంది. మనం ఎవరికి ఇచ్చినా వాళ్ళకే అందుతుంది అనేటువంటిది కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇది దేవతాజాతిలో ఉన్న ప్రత్యేకత. ఇక ఈ దృష్టికోణంలో మనం ఈ క్రియ అంతటినీ కూడా ఆచరించేటప్పుడు ఈ మహాలయ పక్షం అంతా కూడా పితృదేవతలను ఉద్దేశించి చేసేటువంటి తర్పణాలు, భోజనం పెట్టడం లాంటి క్రియలు చేయడం అనేటువంటిది ఉత్తమ పద్ధతి. కనీసం ఒక రోజునైనా ఆ పితరులందరినీ పిలిచి వారికి ఆ పిండ ప్రదానాలు చేయడం అనేటువంటిది మరొక పద్ధతి. ఇలా చేసినా అలా చేసినా mahalaya అమావాస్య నాడు మాత్రం తప్పనిసరిగా ఆ క్రియ చేయాల్సిందే. ఈ mahalaya అమావాస్య ఎంత గొప్పది, ఎంత విశిష్టమైనది అంటే మనకు ఈరోజు కనుక ఆ పితరులను సంతుష్టిపరచినట్లయితే వారు అనుగ్రహించి వరాలనిచ్చి పెడతారు. వాళ్ళు ఏ రకమైన వరాలు ఇస్తారు? మనకి నిత్యావసరమైనటువంటి వాటిని అన్నింటినీ తీర్చేలా ఇస్తారు. మన పిల్లలు అభివృద్ధిలోకి రావడం, ఆర్థికమైన ఇబ్బందులు లేకుండా, ఆరోగ్యపరమైన ఇబ్బందులు లేకుండా వారు అభివృద్ధిలోకి వస్తూ నలుగురికి ఉపకరించేవారుగా ఉండడము అనేటువంటి దాన్ని కూడా వారు అనుగ్రహిస్తారు. కాబట్టి మనం తప్పనిసరిగా భవిష్యత్ తరానంతని కూడా గొప్పగా చేయడం కోసం, సమాజానికి ఉపకరించే వ్యక్తులుగా చేయడం కోసం ఈ మహాలయ పక్షంలో పితృదేవతలను ఆరాధించడం అనేటువంటిది తప్పనిసరి. నిజానికి మహాలయ పక్షమే కాదు, షణ్ణవతి శ్రాద్ధాలని తొంభై ఆరు ఉన్నాయి. ఆ తొంభై ఆరింటిని కూడా ఆచరించడం ద్వారా పితరులు సంతుష్టులై పిల్లల యొక్క అభివృద్ధికి కారకులవుతారు. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే కొంతకాలానికి పూర్వం ఈ ఆచరణలు ఎక్కువగా ఉండేవి. ఆ ఎక్కువగా ఉన్నటువంటి సమయంలో ఎక్కువ మంది పిల్లలు మహాత్ములుగా, ఎక్కువ సమాజానికి ఉపకరించేవారుగా, సజ్జనులుగా రూపొందుతూ ఈ అబ్బాయి ఎవరబ్బాయి అండి అని తల్లిదండ్రులకు గౌరవాన్ని పెంపొందించేవారుగా ఉండేవారు. వర్తమాన కాలంలో బయట వాళ్ళ విషయం సరే సరే, ఇంట్లో వాళ్ళ విషయం సరే సరే, ఎవరినీ కూడా లెక్క చేయని తరం పెరిగిపోతోంది. ఈ రకంగా పెరిగిపోవడానికి మూల కారణం ఏమిటి అంటే తన తల్లిదండ్రుల్ని ఏ హాస్టల్ లేకపోతే అనాథాశ్రమం ఇలాంటి వాటిలో పెట్టేసేయడం, వాళ్ళని గౌరవించకపోవడం, వాళ్ళని లెక్క చేయకపోవడం, ఈ లక్షణాలు సమాజంలో పెరుగుతున్నందువలన ఏమవుతుంది, మనం ఎంతైతే తల్లిదండ్రులను లెక్క చేయలేదో, అంటే ఒక టెన్ పర్సెంట్ లెక్క చేయలేదనుకోండి, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అమలు చేసేవాళ్ళు మన పిల్లలు అవుతుంటారు. అంటే మన అసలు లెక్క చేయరనమాట. కాబట్టి ఒక మహాత్ముడు అంటారు, ఏమంటే, రే నువ్వు తల్లిదండ్రుల మాట వినరా నాయన, తల్లిదండ్రుల మాట నువ్వు వినకపోతే, తల్లిదండ్రులను గౌరవించకపోతే నీ భార్య మాట నువ్వే వినాలి, నీ పిల్లల మాట నువ్వే వినాలి, నీ మాట వీళ్ళెవరూ వినరు అంటారు. అంటే తాత్పర్యం ఏంటి? మనం మన ఇచ్చినదే వస్తుంది. మన పెద్దల విషయంలో ఎలా ప్రవర్తించామో మన విషయంలో మన పిల్లలు అలా ప్రవర్తిస్తారు. అంటే వాళ్ళు మనకు అనుకూలంగా ప్రవర్తించడం కోసం ఈ చర్య చేస్తున్నామని కాదు. ఎందుకని వాళ్ళు మంచివాళ్ళుగా రూపొంది సమాజానికి పనికొచ్చే ఉత్తమ పౌరులుగా ఉండడం కోసం. మన యొక్క కర్తవ్యం ఏమిటి అంటే సమాజానికి ఉత్తమ పౌరులను అందించే చర్యను సక్రమంగా నెరవేర్చడం. దీనికి ఎన్ని ఆచరణలు చేయాలి అంటే పితృదేవతలను ఆరాధించాలి, ఈ ప్రతి అమావాస్య నాడు కూడా పితరులను గౌరవించాలి, వారి నిమిత్తమే దానాధికం చేయాలి. అదే కాకుండా మనం ఈ mahalaya paksham అంతా చేయాలి. దీంతోపాటు ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఆబ్దికాదులను సక్రమంగా ఆచరించాలి. వీటన్నిటితో పాటు కూడా మనకు ఈ పిల్లలను బాగా మార్గంలో పెట్టడానికి వాళ్ళు పుట్టక ముందు నుంచి కొన్ని చర్యలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకి ఈ వివాహం చేసుకోవడం కానివ్వండి, దానికి ముహూర్తం పెట్టుకోవడం కానివ్వండి, వారిద్దరి జాతకాలు సక్రమంగా ఉన్నాయా లేదా చూసుకోవడం కానివ్వండి, గర్భధారణకు ముహూర్తం పెట్టుకోవడం కానివ్వండి. ఎందుకని సరియైన సమయం కానప్పుడు గర్భధారణ జరిగినట్లయితే ఆయన ఎవరు? హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు పుట్టారు కశ్యప ప్రజాపతి అంతటి గొప్పవాడికి. అందువలన సంధ్యా సమయంలో గర్భధారణ జరిగినందువలన అందువలన గర్భధారణకు కూడా మంచి సమయాన్ని చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. గర్భవతి అయిన తర్వాత ఆమెను ఆనందంగా ఉంచే పరిస్థితి ఉంటుంది, ఆమెకు మంచి విషయాలు చెప్పే పరిస్థితి ఉంటుంది. అందుకనే ఆ ప్రహ్లాదుడు ఆ నారాయణ మంత్రాన్ని గర్భస్థ శిశువుగానే నేర్చుకున్నాడు. అభిమన్యుడు కూడా ఆ పద్మవ్యూహ ప్రవేశాన్ని గర్భస్థ శిశువుగానే నేర్చుకున్నాడు. కాబట్టి వీటన్నిటితో పాటు మన పిల్లలను మన తల్లిదండ్రులను గౌరవించే వాళ్ళుగా కూడా రూపొందించాలి.